mahendra singh dhoni పరిచయం అక్కర్లేని పేరు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఫ్యాన్స్ అతడి సొంతం. ఆటలోనే కాకుండా బయట కూడా మిస్టర్ పర్ఫెక్ట్. తన కోసం వచ్చే అభిమానులను ఎప్పుడూ కూడా నిరాశపరచడు. అదే అతడి స్వభావం. ఇది ఇప్పటికీ ఎన్నోసార్లు రుజువైంది. తాజాగా ధోని మరోసారి తన చర్యలతో ఫ్యాన్స్ మనసు గెలుచుకున్నాడు. ఎంత ఎదిగినా ఒదిగుండాలనే మాటను తూచా తప్పకుండా పాటిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఆదివారం ముంబై ఇండియన్స్తో తలపడనుంది. ఈ మ్యాచ్ ముంబైలోని వాంఖడే వేదికగా జరగనుంది. అందుకోసం ముంబై వెళ్లేందుకు మాహీ సిద్ధమయ్యాడు. అయితే భారీ సెక్యూరిటీ మధ్య ఎయిర్పోర్ట్లో ధోని నడుస్తూ వెళ్తుండగా అక్కడ వీల్‌ఛైర్‌లో ఉన్న ఓ మహిళా అభిమాన్ని అతడు చూశాడు. ఆమె సెల్ఫీ కావాలని ధోనీని అడిగింది. ఇది గమనించిన మాహీ సెక్యూరిటీ సిబ్బందిని ఆపేసి తనంతట తానుగా ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆ తర్వాత ఆమె ఫోన్ తీసుకుని స్వయంగా సెల్ఫీ తీసి ఇచ్చాడు. దీంతో ఆమె ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన mahendra singh dhoni అభిమానులు అతన్ని తెగ ప్రశంసిస్తున్నారు. ఆ వీడియోను సామాజిక మాధ్యమాల్లో జోరుగా షేర్ చేస్తూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. తలా ఫర్ ఏ రీజన్, ఇంకా మాహీ లాంటి వ్యక్తి ఇంకొకరు ఉండరంటూ కామెంట్లు చేస్తున్నారు. మైదానంలో తన వ్యూహాలతో ఆకట్టుకునే మాహీ ఆఫ్ ఫీల్డ్లో ఎంతో సింప్లిసిటీతో, కామ్ నేచర్తో, అలాగే డౌన్ టు ఎర్త్గా ఉంటాడని అందుకు ఇదే నిదర్శనమని కొనియాడుతున్నారు. కాగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో సిఎస్కే ఆశించిన స్థాయిలో ప్రదర్శన చేయట్లేదు. రెగ్యులర్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ గాయంతో ఈ సీజన్కు దూరం కాగా ధోని సారథ్య బాధ్యతలు చేపట్టాడు. ఇప్పటివరకు ఆడిన ఏడు మ్యాచ్లలో ఐదు ఇంట్లో ఓడిపోయింది సిఎస్కే. తొలి మ్యాచ్లో గెలిచి తాజాగా తాను ఆడిన చివరి మ్యాచ్లోనూ విజయం సాధించింది. ఐపీఎల్ చరిత్రలో కెప్టెన్గా ms dhoni ఎన్నో రికార్డులు సృష్టించాడు. ధోని కెప్టెన్సీలోనే చెన్నై సూపర్ కింగ్స్ రెండు వేల పది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై మూడులో ఐదు సార్లు ఐపీఎల్ ట్రోఫీలను అందుకున్నారు. సిఎస్కే ఈ పద్దెనిమిదేళ్ల ఐపీఎల్ హిస్టరీలో ధోని కెప్టెన్సీలో పదిసార్లు ఫైనల్స్కు చేరుకుంది. ఐపీఎల్లో వందకు పైగా విజయాలు సాధించిన ఏకైక కెప్టెన్ కూడా ధోనీనే. ధోని కెప్టెన్సీలో సిఎస్కే నూట ముప్పై మూడు విజయాలు అందుకుంది. కెప్టెన్గా ms dhoni యాభై తొమ్మిది పాయింట్ మూడు శాతం విజయాలను నమోదు చేశాడు.